ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గ నాయకులు, వీరవనితలు, జన సైనికుల సమక్షంలో కృష్ణా పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలుగా శ్రీ పవన్ కళ్యాణ్ నియమించిన మన నెల్లూరు జిల్లా వీర మహిళ శ్రీమతి నాగరత్నం యాదవ్కి కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ ఆధ్వర్యంలో వీర మహిళలు కందల కవిత, కొప్పుల లక్ష్మి శాలువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి వారిని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్తే అండి. ఈ రోజున నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారు మహిళలకి పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి గౌరవాన్ని కల్పించారో అలానే ఆయన కూడా నెల్లూరు జిల్లాలో ఒక మహిళకి ఈ రోజున రాష్ట్ర స్థాయిలో ఒక పదవి ఇచ్చినందుకు కళ్యాణ్ గారు ఆయన ఎలా మమ్మల్ని గౌరవంగా చూసుకుంటున్నారో అలానే ఈయన కూడా ఈ రోజున పిలిపించి ఇక్కడికి నియోజకవర్గంలో వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న వీర మహిళలు, జన సైనికులు, నాయకులు అందరి సమక్షంలో మహిళల్ని గౌరవించి వీళ్ళని కాపాడుకొని మనము నియోజకవర్గంలో ఉన్న మహిళలకి ఒక మంచి స్థానాన్ని కల్పించాలి, మన నియోజకవర్గాన్ని కూడా డెవలప్ చేసుకోవాలి అని ఒక తాపత్రయంతో ఈ రోజున కావలి నియోజకవర్గంలో మమ్మల్ని పిలిపించి సన్మానించడం జరిగింది. దానికి ఆయన మేము కృతజ్ఞతలు తెలిపి తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఉంది అని అందరికీ తెలిసే విధంగా ఈ రోజున ఆయన ఒక పెద్ద ఆఫీస్ని ఓపెన్ చేసి కావలి నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్న జన సైనికులందరినీ కూడా ఆయన చెంతకు చేర్చుకొని వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకు ఒక మంచి స్థానాన్ని కల్పించడానికి ఆయన తాపత్రయపడుతున్నారు. అక్కడ సెంట్రల్ లెవెల్లో కూడా ఇక్కడ పనిచేస్తున్న ప్రతి కార్యకర్త గురించి అక్కడ తీసుకెళ్ళి ఆయన వాళ్ళ కోసం చాలా కృషి చేస్తున్నారు. ఆయన కృషి ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
మాకు నెల్లూరు జిల్లాలో ఫైర్ బ్రాండ్గా ఎప్పటి నుంచో జనసేన పార్టీ స్థాపించిన మొదటి రోజు నుంచి ప్రతి జిల్లా అనకుండా ఎక్కడ పిలిస్తే అక్కడికి తన వంతుగా జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ నాయకులకి, వీర మహిళలు అయితేనేమి, జన సైనికులు అయితేనేమి, జనసేన నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి తను భరోసా ఇస్తూ ఎంతో ఉందాతనంగా, ఎంతో ఇదిగా కేవలం ఇప్పటి వరకు పార్టీ పెట్టి పది సంవత్సరాలు దాటినా కానీ ఒక పదవి లేకున్నా కానీ తన వంతుగా పార్టీ కోసం కృషి చేస్తూ, ఏంటంటే పదవులే ముఖ్యం కాదు అనే విధంగా ఆవిడ తీసుకుపోయిన విధానానికి ప్రతి ఒక్కరికి ఆవిడ ఆదర్శం. ఎందుకంటే పదవులే ముఖ్యం కాదు, పార్టీని నమ్ముకొని పార్టీ పరంగా పార్టీ సిద్ధాంతాలకి, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేసుకుంటూ వస్తుంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పర్సనల్గా పర్సనల్ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఇన్ని రోజులు పడ్డ కష్టం కష్టం కాదు, అది చాలా సంతోషంగానే ఆనందంగానే చేశారు. ఇష్టంగా చేసిన వర్క్కి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఆవిడకి కృష్ణా పెన్నా కోఆర్డినేషన్ కమిటీలో మెంబర్గా పవన్ కళ్యాణ్ గారి పేర్ల చేతుల మీదుగా ఈరోజు ఇవ్వటం ఎంతో అభినందనించిన అభినందనీయదాయకం. కాబట్టి ఆవిడకి దేవుడు అల్లవలలా సహకరిస్తూ జనసేన పార్టీని ఇంకా క్రియాశీలకంగా ముందుకు తీసుకెళ్తారని, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా ఇక్కడ పిలిచి సన్మానం చేయడానికి కారణం ఏంటంటే, మా వీర మహిళలు కూడా రాబోయే రోజుల్లో మా కావలి నియోజకవర్గానికి వచ్చి ప్రతి వీర మహిళలకి వాళ్ళకి రాబోయే రోజుల్లో ఏ విధంగా కమిటీ నిర్ణయించాలి, నిర్దేశించాలనే విధంగా ఒక కమిటీలు వేసుకుని కావలిలో కూడా మా వీర మహిళల వింగును కూడా బలోపేతం చేసే విధంగా కృషి చేస్తారని, మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళల అందరి తరపున నేను కావలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఆవిడకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. All the best madam, thank you very much మాకు వచ్చినందుకు.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, యువతకు ఉపాధి, రాక్షస పాలనకు చరమగీతం పాడుతూ ప్రజా గలం వినిపిస్తూ ప్రజల ముందుకు వస్తున్న టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. కావలి ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభకు జన ప్రభంజనమై తరలి వస్తున్న మహిళా సోదరీమణులకు, యువకులకు, నియోజకవర్గ ప్రజానీకానికి మా సాదర స్వాగతం. భీమవరపు బాలాజీ, ఐటీడీపీ అధ్యక్షులు, కావలి పట్టణం.
ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.